మేమంతా సిద్ధం. ఎన్నికల క్షేత్రంలో దూసుకుపోతున్న మోతీ మస్తాన్, మోతీ ఆంజనేయులు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో అన్ని పార్టీలు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలోనే మేమంతా సిద్ధమంటూ వైసీపీ అభ్యర్థి తమ అభిమాన నాయకుడు ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి గెలుపుకై 12వ వార్డులో వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలతో కలిసి మోతీ మస్తాన్, మోతీ ఆంజనేయులు వారి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్న వ్యక్తి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, గతంలో హామీలను తుంగలో తొక్కి మోసం చేసిన చంద్రబాబు ఒకవైపు ఉన్నారని, ఎవరు కావాలో ప్రజలే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు. ఎమ్మెల్యేగా వై వెంకట్రామిరెడ్డిని మరోసారి ప్రజలకు సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని మోతీ మస్తాన్, మోతీ ఆంజనేయులు 12వ వార్డు ప్రజలను కోరారు.
నా పేరు మోతి మస్తాను. ఈరోజు వచ్చేసి మార్నింగ్ నుంచి ప్రచారంలోకి దూసిపోతున్నాము. జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు ఏ విధంగా మేనిఫెస్టో వదిలినాడో ఆ మేనిఫెస్టో జనాల్లో వివరిస్తూ వెళ్తున్నాము. ముఖ్యంగా మన వెంకటరామరెడ్డి గెలుపు కోసము పోయినసారి 50,000 మెజార్టీ ఉంది, ఈసారి 1,00,000 మెజార్టీతో మా వంతు సహాయం చేస్తామని చెప్పని కోరుచున్నాం.
12వ వార్డు ఇన్ఛార్జి మోతి ఆంజనేయులు, మోతి మస్తాని అయినా మేము కాకపోతే ఈ ఎలక్షన్లో ఇది కాకపోతే మేము తిరుగుతున్న వెంకటరామరెడ్డి గెలుపు కోసము ఒక మిచ్చం తీసుకొని అన్ని గెలుపు కోసము ఇంటింటికి పోయి ఇది చూపిస్తూ మాకు ఖచ్చితంగా వేసి మంచి మెజార్టీతో అన్నని గెలిపించాలని తిరుగుతున్నాము. అఖండ మెజార్టీతో గెలిపించాలన్నాము. కానీ 1,00,000 పైనే అన్నకి మెజార్టీ రావాలని కూడా కోరుకుంటున్నాము. ఈ పొద్దు పొద్దునుండి స్టార్ట్ చేసి ఇంటింటికి తిరుగుతూ మిషన్ చూపిస్తూ తిరుగు చేస్తున్నాం మేము. మూడో నంబరు ఇది, ఈ మూడో నంబరు ఎమ్మెల్యే మూడో నంబరు ఫ్యాన్ గుర్తుకు ఇంటింటి పోయి చూపిస్తూ చేస్తున్నాం.
వైవిఆర్ నాయకత్వం, వైవిఆర్ నాయకత్వం, జై జగన్.
ఇది వర్ధిల్లాలి.
మన ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అతని మేనిఫెస్టోని మన ప్రజల్లోకి ప్రతి ఒక్కరికి తీసుకెళ్లి మన ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు 12వ వార్డు చేస్తున్నాము. ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అవకాశాలన్నీ ప్రజలకి వివరిస్తూ అవి క్షుణ్ణంగా చేసేటివి కాబట్టి మేము ఈరోజు ఖచ్చితంగా ప్రజలకు చెప్తూ ఈ 3వ నెంబర్ మీద వై వెంకట్రామరెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీ, పోయిన తూరి 50,000 మెజార్టీ కాదు, ఇతరు 1,00,000 మెజార్టీ కావాలని మేము ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ప్రతి ఒక్కరు ఓటు వేయాలని వెంకట్రామరెడ్డి గారికి, మా నియోజకవర్గ వర్గం ప్రజలకి, మా వార్డు ప్రజలకి అందరినీ నమస్కరించి కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరిని జై జగన్.
జై జగన్, జగన్.